Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. చల్లటి శుభవార్త వినిపించిన ఐఎండి. ఉత్తర భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సోమవారం వేడి వాతావరణం నెలకొంది. మంగళవారం మాత్రం పశ్చిమ హిమాలయాలు, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ వంటి కొండ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ నెల ఐదో తేదీ నుంచి ఏడో తేదీ వరకు తూర్పు, ఈశాన్య భారతదేశంలో భారీ వర్షాలు కురవడంతో పాటు హిమ ప్రాంతం కూడా నమోదవుతుందని వెల్లడించింది. దీనివల్ల పగటిపూట ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతాయని భావిస్తోంది. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షం, హిమపాతం వల్ల ఐదు నేషనల్ హైవేస్తో పాటు ఆరు వందలకు పైగా రహదారులను మూసేశారు. భారీ మంచు వల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు సబ్ స్టేషన్లతో పాటు నూట ఇరవై నాలుగు తాగునీటి సరఫరా కేంద్రాలను కూడా మూసివేశారు. ఆదివారం కురిసిన వర్షానికి లాహోల్లో తాండీ వంతెన కూరుకుపోయిన ఘటనలో కొన్ని దుకాణాలు దెబ్బతిన్నాయి. కొండ ప్రాంతాల నుంచి వీస్తున్న చల్లగాలుల వల్ల ఢిల్లీలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సోమవారం తొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. గాలిలో తేమ శాతం ఇరవై నాలుగు నుండి తొంభై ఐదుకు మూడు రోజులుగా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిశాయి. ఈ వారం ఢిల్లీలో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతం దేశ రాజధానిలో వాయు నాణ్యత నూట నలభైగా ఉంది. మరోవైపు దక్షిణాదిలో వేడి వాతావరణం కొనసాగుతోంది. ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిశా రాష్ట్రాల్లో ఎండలు గరిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. ఏపీలో ఎండలు అధికంగా ఉంటాయని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. For more latest videos please subscribe to Today Tomorrow. Thanks for watching.